Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు vlog evening అయితే స్టార్ట్ చేశాను. ఈవినింగ్ అంటే ఈవినింగ్ కాదండి, 6:37 అవుతుంది. ఆ టైంలో నేనైతే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఇక్కడనైతే నేను చూపిస్తాను కదా కూరగాయలు, అవైతే శాకంబరి ఉత్సవాలు జరుగుతున్నాయి కదా ఇప్పుడు. మనకైతే అమ్మవారి దగ్గర మెడలో వేసిన కూరగాయలు అయితే వచ్చాయన్నమాట. ఇంకా చిక్కుడుకాయలు అలాగే క్యారెట్ ఎక్కువేం లేవు, కొన్ని వచ్చాయన్నమాట. ఇంకా ఇవి ఎప్పుడైతే ఇంకా అత్తమ్మ వాళ్ళు అలాగే అత్తమ్మ మామయ్య ఇద్దరు కూడా వస్తున్నారని చెప్పేసి కాల్ చేశారు. అందుకని చెప్పేసి ఇంకా ఏం కర్రీ వండాలా అని చెప్పేసి ఆలోచిస్తున్నాను. ఇంకా ఇవైతే ఉన్నాయి కదా అమ్మవారికి పెట్టినవి కూరగాయలు ఉన్నాయి కదా, అవి కూడా వండేస్తే అందరూ తిన్నట్టు ఉంటుంది అమ్మవారిది అని చెప్పేసి. ఇంకా ఇక్కడనైతే నేను చిక్కుడుకాయ టమాటా వండుదామని చెప్పేసి ఇక్కడ కూరగాయలు అయితే వేసేసి అన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఈ vlog మీ కంటిన్యూ అవుతుంది, మీతో అయితే కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుందామని చెప్పేసి ఇంకా vlog అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఇక్కడ చిక్కుడుకాయలన్నీ కూడా కట్ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడున్న సమాజంలో అయితే పిల్లల్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలండి. ఎందుకంటే బయట జరుగుతున్న సిచ్యువేషన్ చూస్తే అసలు ఆడపిల్లల్ని బయటకు ఎలా పంపాలి అని ఆలోచించాల్సి వస్తుంది. ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్ ఆల్రెడీ మీకు చూసే ఉంటారు. చిన్న చిన్న పిల్లలని కూడా అంత ఘోరంగా చేస్తున్నారన్నమాట. అసలు పిల్లల్ని అంటే మొన్నటి వరకేమో పిల్లల్ని ఇలా బయటి దేశాల నుంచి ఎవరో వచ్చి తీసుకెళ్తున్నారని చెప్పేసి అలా అన్నారు. ఇంకా ఇప్పుడైతే చిన్న పిల్లల్ని అయితే మరి 5 మంత్స్ బేబీని మొన్ననైతే 5 మంత్స్ బేబీ ఎక్కడ అంటే ఘోష హాస్పిటల్లో అంట, అక్కడ జరిగింది. ఇంకా థర్డ్ క్లాస్ పాపని అలా చేశారు. ఇంకా ఇలా చాలా జరుగుతున్నాయి కదా, అసలు భయంగా ఉంది ఆడపిల్లల్ని అసలు బయటికి పంపాలన్నా కూడా. ఇంకా మొన్ననైతే హైదరాబాద్లో డ్యాన్స్ క్లాసు పాపనట, డ్యాన్స్ క్లాస్ టీచరు అలా చేశారంట. ఫస్ట్ క్లాస్ పాపని డ్యాన్స్ క్లాసు సార్ అలా చేశారంట. చాలా ఘోరం అసలు, ఎలా అసలు ఎక్కడికి పంపాలన్నా కూడా చాలా భయంగా ఉంది పిల్లల్ని అయితే. అసలు ఇంకా ముందు ముందు రోజులైతే ఎలా ఉన్నాయేమో. అసలు పిల్లల్ని కూడా బయట ఆడుకునేటప్పుడు పేరెంట్స్ తప్పకుండా వాళ్ళతో పాటు ఉండి వాళ్ళు ఆడుకున్న తర్వాతే మనం ఇంట్లో వర్క్ తర్వాత చేసుకున్నా పర్లేదు, కానీ మనం పిల్లలతో ఉండాలన్నమాట ఎప్పుడు కూడాను. పిల్లలు ఆడుకునేటప్పుడు ఆడుకునేంతసేపు హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఆడుకుంటారు అంతే, ఇంకేం ఎక్కువసేపు అయితే ఆడుకోలేరు కదా. ఇంకా వాళ్ళు బయట ఆడుకున్నంతసేపు అయితే మనం వాళ్ళతో పాటు ఉండి వాళ్ళని చూసుకుంటూ మనం కూడా అలా బయట వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేస్తే బెటర్. పిల్లల్ని ఒంటరిగా కూడా ఎక్కడికి పంపించద్దు, చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు పెరుగుతుంటే కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అనేది కూడా కొంచెం పేరెంట్స్ అనేది గమనిస్తూ ఉండాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్ అలాంటివి కాబట్టి మనం కొంచెం గమనిస్తూ ఉంటేనే బెటరు. ఎందుకంటే చెప్పలేం కదా ఎవరు ఎప్పుడు ఎలా ఉంటారు అనేది. అందుకని చెప్పేసి మనం పిల్లలతో టైం స్పెండ్ చేయాలి. అలాగని పిల్లలకి కూడా కొన్ని కొన్ని మంచి విషయాలు చెప్తూ ఉండాలన్నమాట పేరెంట్స్ అయితే. ఎందుకో నాకు ఇది మీతో షేర్ చేసుకోవాలనిపించి నేనైతే ఇంకొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇంకా చాలా చాలా అంటే చాలా ఉన్నాయి, కానీ అసలు ఇప్పుడు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. అసలు ఆడపిల్లల్ని ఎలా పెంచాలో కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే బయట ఉన్న సిచ్యువేషన్ అలాంటిదన్నమాట. పిల్లలకి compulsory good touch bad touch అయితే కంపల్సరీ పిల్లలకి నేర్పించండి, ఆడపిల్లలకి మెయిన్. ఇంకా మగవాళ్ళకి కూడా చెప్పేటివి కొన్ని ఉంటాయి, వాళ్ళకు కూడా ఆడపిల్లల పట్ల ఎలా ఉండాలి ఏంటి అనేది కూడా వాళ్ళకు కూడా చెప్పాలి. సో ఇంక ఇక్కడ కూరగాయలు అయితే కట్ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేనైతే ఈ చిక్కుడుకాయలు కట్ చేసి ఇంకా ఒక 2-3 టైమ్స్ కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా చారు చేద్దామని చెప్పేసి చారు కూడా చింతపండు నానేసాను. ఇంకా టమాటాలు ఆనియన్స్ కూడా కట్ చేశాను. ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా పచ్చిమిర్చి లేవన్నమాట, కూరగాయలు ఉన్నాయి కానీ పచ్చిమిర్చి కొత్తిమీర అవి ఏం లేవు. ఇంకా అవైతే బాగా తీసుకొస్తాడు. ఇంకా ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా అత్తమ్మ వాళ్ళు అయితే రాలేదు, ఇంకా వాళ్ళు అక్కడ సైట్ దగ్గర నుంచి బయలుదేరాను అనమాట. అందుకని చెప్పేసి నేనైతే ఇంక ఇక్కడ వంట ప్రిపేర్ చేశాను. ఇంకా వచ్చినాక రైస్ పెడదామని చెప్పేసి రైస్ పెట్టలేదు, కాకపోతే కర్రీ చేసి పెడదామని చెప్పేసి ఇంకా చిక్కుడుకాయ టమాటా వండేసి ఇంకా చారు చేశాను. ఇంకా పిల్లలకి ఈవినింగ్ స్నాక్ అయితే ఈరోజు ఏం చేయలేదన్నమాట. బ్రెడ్ ఉంటే బ్రెడ్ జామ్ పెట్టిస్తే వాళ్ళు తినేసి పాలు తాగారు అంతే. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా రెడీ చేసుకోవాలి. అంటే ఈ మధ్యలో వర్షాలు పడుతున్నాయి కదా, పిల్లలకైతే ఆఫ్టర్నూనే బాక్స్ ఇస్తున్నాను కాబట్టి మార్నింగ్ అయితే పెద్దగా హడావిడి ఏమి ఉండట్లేదు అనమాట. ఇంకా అప్పుడే మార్నింగే పిల్లలతో పాటే పంపిస్తే ఇంకా నైట్ ఏమన్నా కట్ చేసుకునేటివి ఉంటే కూరగాయలు అయితే అప్పుడు కట్ చేసుకుంటాను. ఇంకా ఇక్కడైతే వంట కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ అవుతుందన్నమాట. ఇంకా చిక్కుడుకాయ టమాటా అవుతుంది. ఇంకా చారు కూడా చేసేసాను, ఆల్రెడీ పప్పు పెట్టేసాను. ఇంకా అత్తమ్మ వాళ్ళు అయితే రాలేదనమాట. ఇంకా వచ్చేలోపు నేనైతే ఇంకా బోళ్ళు మార్నింగ్ తోమిన బోళ్ళు అన్నీ ఉన్నాయి, అవన్నీ కూడా సర్దుకోవాలి. ఇక్కడ చారు కూడా చేసేసాను. ఇంకా ఇక్కడ మార్నింగ్ అయితే నేను పాలకూర రైస్ చేశాను, అది కొంచెం ఉంది. ఇంకా ఇప్పుడైతే ఇంకా రైస్ కూడా కడిగేసి పెట్టాను, ఆన్ చేయడమే. ఇంకా ఇక్కడ బోళ్ళన్నీ కూడా మార్నింగ్ తోమిన అన్నీ కూడా ఉంటే ఇవన్నీ కూడా సర్దుకుంటున్నాను అనమాట. మళ్ళీ ఇప్పుడు అందరం తిన్న తర్వాత మళ్ళీ పిల్లలకి లంచ్ బాక్సులు అవన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా క్లీన్ చేద్దాం. క్లీన్ చేస్తే మళ్ళీ వేయడానికి లేదని చెప్పేసి మార్నింగ్ తోమిన బోళ్ళన్నీ కూడా అవన్నీ సర్దేసుకుంటున్నాను. ఇంకా అత్తమ్మ వాళ్ళైతే వచ్చి తిన్న తర్వాత ఇంకా నేను బోళ్ళు తోముకొని అలాగే గ్యాస్ క్లీన్ చేసుకొని ఇంకా కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. చూసారా, పిల్లల వాటర్ బాటిల్స్, టిఫిన్ బాక్సులు ఇవన్నీ ఉంటే ఇవన్నీ కూడా క్లీన్ చేసుకొని చూసారా ఇదంతా కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. డైలీ ఇలా నైట్ మనం క్లీన్ చేసి పెట్టుకుంటే మనకు మార్నింగ్ అనేది హడావిడి లేకుండా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను మ్యాక్సిమం నైటే క్లీన్ చేసుకుంటాను. సో వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.